మణుగూరులోని తోగ్గూడెం గ్రామంలో జరిగిన పినపాక నియోజకవర్గ ముఖ్య నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తాను పార్టీలో ఎదుర్కొన్న కష్టాలు, ఎదుర్కొన్న అవమానాల గురించి ప్రస్తావించారు. ప్రజలు, అభిమానులే తన సైనికులని, తానెవరి అండదండలతో రాజకీయాలకి రాలేదని అన్నారు. ఎన్ని కోట్లు సంపాదించానో అన్న విషయం సమయం వచ్చినప్పుడు చెబుతా అని మాజీ ఎంపీ పొంగులేటి ఉద్ఘాటించారు.
కాబట్టి ఇటువంటి గౌరవం లేని దగ్గర, ఇటువంటి మర్యాద లేని దగ్గర, ఇంత మన అవమానపరిచే దగ్గర ఉండాల్సింది అవసరం ఉందా లేదని మీరు తేల్చాలా? ఉండాలా లేదా తేల్చాలా? మీరు రోజు అడుగుతాను ఏంటి మన పరిస్థితి, మన పరిస్థితి అంటే ఇది సమయం వచ్చినప్పుడు అదే వస్తుందని చెప్పిన వస్తుంది, వచ్చింది తప్పనిసరిగా. మీరు అడుగుతా ఉన్నారు, మనం సమాధానం చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని మీరు అందరూ కూడా చెప్తా ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో. కాబట్టి ఇవాళ సీనన్న ప్రయాణం అనేది ఈ గందరగోళంలో మొన్నటి దాకా ఉంది. జనవరి 1 మనకు స్పష్టత వచ్చింది, ఇంకా క్లారిటీ వస్తుంది. దానికి మీరు ధైర్యంగా ఉండాలా, సైనికులుగా ఉండి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీనన్న కుటుంబాన్ని గెలిపించుకోవాలి, సీనన్నని గెలిపించుకోవాలి, సీనన్నను మన మంత్రిగా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.